మన ఫోన్ స్క్రీన్ని టీవీ స్క్రీన్ మీద యాజ్ it ఈస్గా మిర్రరింగ్ చేయడం ఎలాగో ఇప్పుడు ప్రాక్టికల్ చూద్దాం. ఇప్పుడు మీ ఫోన్లో Screen Mirroring అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కనుక చూడండి, Screen Mirroring అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ ఉంది. సో దీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఎనేబుల్ చేసిన తర్వాత మనకే ఈ Screen Mirroring సపోర్ట్ చేసే డివైస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫోన్ చూపిస్తూ ఉంటుంది. సో ఈ లోపల మనం వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, బ్రేవియా అని చెప్పేసి సోనీ బ్రేవియా ఇక్కడ బై డిఫాల్ట్ అది ఎనేబుల్ అయిపోయింది. సో ఆటోమేటిక్గా మీరు చూస్తే కనుక టీవీ స్క్రీన్ మీద వచ్చేటప్పటికి Screen Mirroring ఎనేబుల్ అయిపోయింది. అలాగే ఇప్పుడు నేను ఏ applications ఫోన్లో ఓపెన్ చేసినా కూడా అవి యాజ్ it ఈస్గా టీవీలో వస్తూ ఉన్నాయి చూడండి. అంటే ఇప్పుడు నేను ఫోన్లో ఏదైతే చూస్తూ ఉన్నానో మీరు టీవీలోకి వెళ్ళి చూస్తే కనుక టీవీలో యాజ్ it ఈస్గా కంప్లీట్ applications మనకు కనపడుతూ ఉన్నాయి. సో ఫోను ఒకవేళ ఓరియంటేషన్ మారిస్తే కనుక ఓరియంటేషన్ కూడా అక్కడ ఆటోమేటిక్గా మారిపోతూ ఉంది చూడండి. అట్ the same time వచ్చేటప్పటికి ఎవ్రీథింగ్ అంటే మనం ప్లే స్టోర్ కావచ్చు, ఎవ్రీథింగ్ మన ఫోన్లో ఏదైతే యాక్సెస్ చేస్తూ ఉంటామో యాక్సెస్ చేసేది మొత్తం మనకి టీవీ స్క్రీన్ మీద యాజ్ it ఈస్గా వస్తూ ఉంటుంది. సో ఈ Screen Mirroring అనే సర్వీస్ అనేది లేటెస్ట్గా వస్తున్న కొన్ని టీవీస్లో అవైలబుల్ అవుతుంటుంది. మనం టీవీ రిమోట్ మీద సోర్స్ టీవీ సోర్స్లోకి వెళ్తే కనుక మనకి అక్కడ Screen Mirroring అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. చూశారు కదా, Screen Mirroring అని చెప్పేసి టీవీ రిమోట్ సోర్స్ ప్రెస్ చేసినప్పుడు వచ్చింది. సో ఈ ఆప్షన్ ద్వారా మనం Screen Mirroring అనే సదుపాయాన్ని పొందొచ్చు. ఇలాగ మనం ఫోన్ స్క్రీన్ని టీవీ మీద యాజ్ it ఈస్గా చూడటానికి ఈ Screen Mirroring అనే సర్వీస్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.